ఘోర రోడ్డు ప్రమాదంలో BRS MLA Nanditha Lasya మృతి చెంది ఇప్పటికి 9 రోజులు. ఖచ్చితంగా టార్గెట్ చేసి ఆమెని చంపినట్టుగా, లేదంటే మృత్యువు టార్గెట్ చేసి ఆమెను పిలిచినట్టుగా కూడా 9 రోజుల పాటు గడిచినా కానీ ఇప్పటికీ కేసులో ఒక్క అడుగు కూడా ముందుకు పడని పరిస్థితి కనిపిస్తుంది. ఒక్క ట్రిప్పర్ని స్వాధీనం చేసుకోవడం తప్ప. ఇప్పుడు మనం ఎమ్మెల్యే lasya nanditha ఎవరైతే ఘోర రోడ్డు ప్రమాదంలో మృతి చెందారో ఆ ఇంటి దగ్గర ఉన్నాం మనం సికింద్రాబాద్లో. ఒకసారి ఆ ఇల్లు దగ్గర చూస్తే మొత్తం ఇంటి బయటంతా కూడా లాక్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మెయిన్ డోర్ కూడా పూర్తిగా లాక్ చేసి ఉంది. నిన్న కూడా కుటుంబ సభ్యులంతా కూడా తెల్లవారుజామున ఇక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళారు, మళ్ళీ తిరిగి రాత్రికి వచ్చారు. ఈరోజు కూడా తెల్లవారుజామున వెళ్ళిపోయారు ఇంటి దగ్గర నుంచి. ఆ తర్వాత ఈరోజు ఎప్పుడు వస్తారనేది కూడా తెలియని పరిస్థితి, ఎక్కడికి వెళ్ళారు ఏంటనేది కూడా సమాచారం ఎవరు కూడా చెప్పని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకని ఇంత మిస్టరీగా కనిపిస్తుంది? ఈ 9 రోజుల్లో 9 ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా ఈ రోజుకి ప్రమాదం జరిగిన రోజు నుంచి కూడా అనేక అనుమానాలు, సందేహాలు వ్యక్తం అవుతూనే ఉన్నాయి. కానీ ఏ ఒక్క ప్రశ్నకు కూడా ఇప్పటివరకు సమాధానం దొరకలేదు సరికదా ఇప్పటికీ కూడా ఆ కేసులో పెద్దగా పురోగతి లేదని చెప్పొచ్చు. ఆ రోజు ముఖ్యంగా మనం 9 ప్రశ్నలు ఏంటనేది మనం మాట్లాడుకుంటే ఇప్పటివరకు కూడా ఆ రోజు అర్ధరాత్రి దర్గాకు వెళ్ళారు కుటుంబ సభ్యులంతా కూడా అని వార్త బయటకు వచ్చింది. ఆ దర్గాలో అక్కడ బాబాని కలిశారు, పూజలు చేయించుకున్నారు అర్ధరాత్రి సమయంలో అన్నారు. కానీ ఎందుకు దర్గాకు వెళ్ళారు కుటుంబ సభ్యులంతా అనేది కూడా మొదటి ప్రశ్న. ఆ తర్వాత దర్గాకి వెళ్ళి తిరిగి అక్కడి నుంచి వచ్చారు. దర్గా నుంచి నేరుగా ఇంటికి వచ్చారు కుటుంబ సభ్యులంతా కూడా. ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం వాళ్ళందరినీ కూడా ఇదే ఇంటి దగ్గర దించి, ఒక చిన్న పాపను కూడా ఈ ఇంటి దగ్గరే దించి lasya nanditha ఇక్కడి నుంచి ఒక్కతే గన్మ్యాన్లు కూడా ఇంటి దగ్గరే వదిలి వెళ్ళి తాను ఓఆర్ఆర్ పైకి వెళ్ళింది పటాన్ చెరువు దగ్గర. ఎందుకు వెళ్ళింది? ఇంటికి వచ్చిన తర్వాత ఒకవేళ మధ్యలో ఆగాలి, టిఫిన్ చేయాలంటే, లేదంటే ఆ సమయంలో ఏదన్నా అత్యవసర పనులున్నా కానీ కుటుంబ సభ్యులను తీసుకువెళ్ళవచ్చు. కానీ అందరినీ ఇక్కడ వదిలేసి, ముఖ్యంగా గన్మ్యాన్ని కూడా ఇక్కడ వదిలేసి, ఇద్దరు గన్మ్యాన్స్ ఉంటారు ఎమ్మెల్యే కూడా, వాళ్ళిద్దరినీ కూడా ఇక్కడే వదిలేసి lasya nanditha, ఆకాష్ ఇద్దరు మాత్రమే ఇక్కడి నుంచి 3:30 ప్రాంతంలో బయలుదేరి వెళ్ళారు. ఓఆర్ఆర్ పటాన్ చెరువు హైవే పైకి వెళ్ళారు. అంటే ఆకాష్ డ్రైవ్ చేస్తున్నాడు అప్పుడు కారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ సమయంలో ఎందుకు బయటకు వెళ్ళారనేది రెండో ప్రశ్న వినిపిస్తుంది. ముఖ్యంగా గన్మ్యాన్ని మనం కొంత ఎంక్వైరీ చేసినప్పుడు గన్మ్యాన్ని అడిగితే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, వ్యక్తిగతంగా ఆమెకు భద్రత కల్పించడానికి మేము ఉన్నాము, కానీ మీరు వద్దు అని చెప్పినప్పుడు, అందులోనూ మహిళా ఎమ్మెల్యే వ్యక్తిగత పనులు ఉంటాయి కాబట్టి మేము ఆగిపోవాల్సి వచ్చిందని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నారు. ఎందుకని గన్మ్యాన్ని వదిలి వెళ్లాల్సి వచ్చింది అనేది కూడా మూడో ప్రశ్నగా వినిపిస్తుంది. దాంతోపాటు ప్రధానంగా ఇప్పటికి 9 రోజులు అయితే ఆకాష్ ఎక్కడున్నాడు? మొదటి నుంచి కూడా ABP వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేసింది, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము, అక్కడ కూడా లేడు, వాళ్ళ తల్లి కూడా కనిపించిన పరిస్థితి. ఆకాష్ ఎక్కడున్నాడు ఇప్పుడు? ఈ కేసులో ఆ రోజు ప్రమాదం జరిగిన సమయంలో కారు డ్రైవ్ చేసింది ఆకాష్, ప్రమాదానికి కారణమైంది ఆకాష్, వేగంగా నడిపాడా, అక్కడ ఏం జరిగింది అనేది తెలియాలి. దాంతోపాటు కావాలనే వాహనం ఢీకొట్టిందా ముందెళ్తున్న వాహనం అనే విషయాలు చెప్పాలంటే ఖచ్చితంగా అది ఆకాష్ మాత్రమే చెప్పాలి. అంత కీలక నిందితుడు ఈరోజు ఎక్కడున్నాడో తెలియని పరిస్థితి, అదొక మిస్టరీగా మారింది. ఇది నాలుగో ప్రశ్న. దీనికి కూడా ఇప్పటివరకు కూడా ఎలాంటి సమాధానం కానీ క్లారిటీ కానీ వచ్చిన పరిస్థితి లేదు. అయితే ఇప్పటివరకు కూడా ఒకవేళ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత పోలీసులు ఆకాష్ని విచారించి ఉంటే ఏ విషయాలు ఆకాష్ దగ్గర నుంచి రాబట్టారు, ఎందుకని అవి గోప్యంగా ఉంచుతున్నారు? 9 రోజులైతే జరిగింది ఒక ఎమ్మెల్యే మృతి, ఘోర రోడ్డు ప్రమాదం. ఈ విషయంలో పెద్దగా దాచాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ దాచాల్సిన పరిస్థితి లేకపోతే ఎందుకని విచారణ ఇంత ఆలస్యం జరుగుతుంది? ఇందులో పెద్ద మిస్టరీ ఇంకా ఏముంది? ముఖ్యంగా ఇది ఒక ప్రధాన ప్రశ్నగా కనిపిస్తుంది. ఎందుకని ఈ దాగుడు మూతలు ఎందుకు జరుగుతున్నాయి? ఇంత గందరగోళ వాతావరణం ఎందుకు జరుగుతుంది? ఎమ్మెల్యే మృతి విషయంలో ఇన్ని అనుమానాలు ఎందుకు తలెత్తుతున్నాయి అనేది కూడా ప్రధానంగా వినిపిస్తుంది. మరోపక్క చూస్తే టిప్పర్ విషయానికి వస్తే టిప్పర్ని అయితే నిన్న పట్టుకున్నారు, టిప్పర్ని తీసుకొచ్చారు పటాన్చెరు పిఎస్కి. టిప్పర్ని తీసుకొచ్చిన తర్వాత టిప్పర్ డ్రైవర్ అనేది ఇప్పటివరకు కూడా పోలీసులు అదుపులో ఉన్నాడా లేదా అనేది కూడా ఒక క్లారిటీ రాని పరిస్థితి. ఎందుకని డ్రైవర్ ఒకవేళ అదుపులో ఉంటే ఏ ఏ విషయాలు డ్రైవర్ దగ్గర నుంచి రాబడుతున్నారు, ఎందుకని దాన్ని అంత సీక్రెట్గా ఉంచనేది కూడా ఒక క్లారిటీ రావాలి. మరొక ప్రధానమైన అనుమానం ఒకటి తలెత్తుతుంది ఏంటంటే టిప్పర్ని మనం నిన్న మొత్తం గమనించాము. ABP దేశం కూడా అక్కడ స్థానికంగా ఉన్న పటాన్చెరు పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, టిప్పర్ని నేరుగా అందరికీ చూపించడం జరిగింది. కానీ వెనుక భాగంలో టిప్పర్ని lasya nanditha ప్రయాణిస్తున్న ఎక్సెల్ వాహనం అనేది ఢీకొట్టింది, వేగంగా వచ్చి ఢీకొట్టడింది. దాంతోపాటు పూర్తిగా ముందు భాగం అంతా కూడా నుజ్జు నుజ్జైన పరిస్థితి లాస్య వాహనానికి సంబంధించి. అంత లాస్య వాహనం సంబంధించి నుజ్జు నుజ్జు అయిపోతే ముందు భాగం అంతా కూడా పూర్తిగా ధ్వంసం అయిపోతే టిప్పర్ వెనుక భాగంలో మాత్రం కనీసం చిన్న డ్యామేజ్ కూడా లేని పరిస్థితి కనిపించింది. అలా ఎందుకు జరిగింది అంటే నిజంగా అదే టిప్పర్ని ఢీకొందా, లేదంటే ఒకవేళ ఢీకొన్నా కానీ ఏ మాత్రం కూడా చిన్న బ్రేక్ కూడా జరగని పరిస్థితి, చిన్న డ్యామేజ్ కూడా జరగని పరిస్థితి ఎలా సాధ్యమైంది? ఇది ఒక పెద్ద అనుమానంగా కనిపిస్తుంది. ఈ విధంగా గతం నుంచి కూడా దాదాపు ఇది మూడోసారి ప్రమాదం జరిగి lasya nanditha ప్రాణాలు కోల్పోయింది. మొదటిసారి ఇది మనం అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చాము. మొదటిసారి లిఫ్ట్లో ఇరుక్కుపోయింది, అక్కడ కూడా అతి కష్టం మీద ఆమెను రక్షించారు. ఆ తర్వాత బీఆర్ఎస్ మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో, కారు ప్రమాదంలో హోంగార్డు చనిపోవడం జరిగింది.
కానీ lasya nanditha అతి కష్టం మీద బయటపడింది. అక్కడ కూడా అదొక రెండోసారి ప్రాణగండం. మూడోసారి ఖచ్చితంగా టార్గెట్ చేసి ఆమెని చంపినట్టుగా, లేదంటే మృత్యువు టార్గెట్ చేసి ఆమెను పిలిచినట్టుగా కూడా ప్రాణాలు కోల్పోయింది. ఇలా వరుసగా ఎందుకు జరుగుతూ వస్తున్నాయి అనేది కూడా అతి పెద్ద మిస్టరీగా మారింది. ఇలా 9 రోజుల పాటు గడుస్తున్నా ఇప్పటికీ కూడా 9 ప్రశ్నలు అనేవి వెంటాడుతూనే ఉన్నాయి. దీనికి సమాధానం చెప్పేది ఎవరు? ఈ మిస్టరీ తేల్చేది ఎవరు? ముఖ్యంగా నిందితులను ఎవరిని కూడా ఎందుకని మీడియా ముందు పెట్టడం లేదు? కీలక అంశాలు ఎంతవరకు కూడా ఇప్పుడు మీడియా ముందుకు తీసుకురావడం లేదు. ఇది ఒక ఎమ్మెల్యే మృతికి సంబంధించిన వ్యవహారం, ఒక ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదానికి సంబంధించిన వ్యవహారం, సాదాసీదా వ్యవహారం కాదు. అలాంటిది ఈ కేసును ఎందుకని గోప్యంగా ఉంచుతున్నారనేది కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు 9 రోజుల తర్వాత 9వ రోజు పరిస్థితిని మీకు ఇంటి దగ్గర ఉన్న పరిస్థితిని చూపిస్తున్నాం. మొత్తం ఒక నిశ్శబ్ద వాతావరణం అయితే ఇంటి దగ్గర కనిపిస్తుంది. పూర్తిగా లాక్ చేసి ఉంది మొత్తం డోర్ అంతా కూడా. ఎక్కడికి వెళ్ళారు ఏంటనేది కూడా ఒక మిస్టరీగా మారుతుంది. 2 రోజుల నుంచి ఏం జరుగుతుందో lasya nanditha మృతి విషయంలో కూడా ఇప్పటికీ కూడా మీడియాకు అర్థం కాని పరిస్థితి కనిపిస్తోంది. ఈ 9 ప్రశ్నలు abp సంధిస్తోంది. దీనికి సమాధానం చెప్పేది ఎవరు? అధికారులు, ముఖ్యంగా ఈ కేసు విచారణ చేస్తున్న అధికారులు ఎప్పుడు ఈ కేసులో ఒక క్లారిటీ తీసుకొస్తారు? అనేక ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. దీనికి సమాధానాలు దొరికేది ఎప్పుడు అనేది కూడా ఒక అర్థం కాని గందరగోళ పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఈ మొత్తానికి ఈ వ్యవహారానికి సంబంధించి ముఖ్యంగా ఆ రోజు రోడ్డు ప్రమాదం జరిగిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు ఈ అనేక విషయాలు, ఆకాష్ని గోప్యంగా ఉంచడం కానీ, మరోపక్క టిప్పర్ డ్రైవర్ ఏమయ్యాడనేది కూడా తెలియకపోవడం కానీ, ఆ తర్వాత ఎందుకని ఆ సమయంలో బయటికి వెళ్లాల్సి వచ్చింది, ముఖ్యంగా గన్ మ్యాన్ని వదిలి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఇలా ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరకాలంటే ఆ విషయాలన్నీ కూడా పోలీసుల విచారణలో చెప్పాలి. చూద్దాం ఇంకెన్ని రోజులు సమయం పడుతుందో, ఎప్పుడు ఈ lasya nanditha ముఖ్యంగా రోడ్డు ప్రమాద మిస్టరీ వీడుతుందో చూడాలి. శేష్, ABP Desam, Hyderabad.